శ్రీకృష్ణుడు నెమలీకను ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా? రామాయణంలో వనవాస సమయంలో సీతాదేవికి దాహం వేసినప్పుడు శ్రీరాముడు తన చుట్టూరు చూస్తూ నీళ్ల కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ ఎటువైపు చూసినా మొక్కలు తప్ప నీళ్ళైతే కనబడవు. ఏం చేయాలో తెలియక రాముడు ధ్యానంలో కూర్చొని ఈ విధంగా జపిస్తాడు. ఓ అడవి దేవుళ్ళారా, దగ్గరలో ఎక్కడైతే నీళ్లు ఉంటాయో అక్కడికి నాకు దారిని చూపించండి అని అడుగుతాడు రాముడు. అప్పుడు ఒక నెమలి రాముడు వద్దకు వచ్చి రాముడితో ఈ విధంగా అంటుంది, మీరు నా వెనకాతలే రండి, ఈ పక్కనే ఒక పెద్ద నది అయితే ఉంది, నేను మీకు దారి చూపిస్తాను అని నెమలి రాముడితో అయితే అంటుంది. కానీ ఈ మార్గం చాలా కష్టంగా ఉంటుంది. ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిసే లోపే నేను ఎటువైపు వెళ్తున్నానో మీరు కనుక్కోలేరు. అందుకనే ప్రతి కొద్ది దూరంలో నేను నా నెమలీకను వదులుతూ ఉంటాను, మీరు వాటిని అనుసరిస్తూ నా వెనకాలే రండి అని అంటుంది నెమలి. నెమలి ఎప్పుడు కూడా తన యొక్క నెమలీకలను వదలదు. తన యొక్క నెమలీకలను వదిలేసింది అంటే అది త్వరలోనే చనిపోతుంది అని దాని అర్థం. ఈ విధంగా రాముడికి దారిని చూపించి నీళ్ళ దగ్గరకు చేరుకోగానే నెమలి వెంటనే అక్కడే కింద పడి చనిపోతుంది. అప్పుడు జరిగిన పరిస్థితికి శ్రీరాముడు చాలా బాధపడుతూ ఆ నెమలితో, నీవు నా కోసం ప్రాణత్యాగమును చేశావు కదా, నీ యొక్క రుణాన్ని ఎప్పటికైనా తీర్చుకుంటాను అని మాటిస్తాడు రాముడు నెమలికి. ఈ విధంగా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా జన్మించి ఒకప్పుడు రాముడిగా తను నెమలికి ఇచ్చిన మాటని శ్రీకృష్ణుడి అవతారంలో తీర్చుకుంటాడు. ఈ విషయాన్ని మీరు మొదటిసారి విన్నట్లయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ అని గట్టిగా చెప్పండి.